పెనుకొండ మండలంలోని గొందిపల్లిలో ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఉమ్మడి హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి బీకే పార్థసారథి ప్రచారం నిర్వహించారు. నియోజకవర్గ శాసనసభ అభ్యర్థి సవితమ్మ అనంతరం పార్థసారథి మాట్లాడుతూ అభివృద్ధికి చిరునామా చంద్రబాబు నాయుడు, వెనుకబడిన రాయలసీమకు గొల్లపల్లి రిజర్వాయర్ తీసుకొచ్చి కియా పరిశ్రమ తీసుకొచ్చి 50,000 ఉద్యోగాలు ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడుని తెలియజేస్తూ, అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి తరుణంలో కియా పరిశ్రమల భూములు దగ్గరకు వచ్చినప్పుడు మన ప్రభుత్వం రాగానే రైతుల భూములు తిరిగి వెనక్కి ఇచ్చేస్తామని చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇతరు అభివృద్ధికి వ్యతిరేక, అందుకే ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని, రాష్ట్రం మరింత అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థులైన మాకు 2 ఓట్లు సైకిల్ గుర్తుకు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
లక్షలు ఖర్చు పెట్టి మమ్మల్ని ఓడించారు. ఓడించి మీరేం పని చేశారు ఇప్పుడంతా చెప్పండి. మీకేమైనా పరువు ఉందా, మర్యాద ఉందా రెడ్లకు చెప్పండి? వాలంటీర్ కూడా విలువ కూడా లేదు మీ అందరికీ, ఉందా కాదా? వాస్తవాలు మాట్లాడి నేనేదో ఎవరిని విమర్శించడం పోవడం, వాస్తవాలే మాట్లాడుతున్నా. మీరు కూడా అర్థం చేయండి. మీరు కూడా ఇప్పుడు మీకేమైనా పాపం గౌరవం వచ్చిందేమో రెడ్లందరికీ? కిరీటం పెట్టాడా? మీకు విలువ లేకుండా చేసేసాడు. వాలంటీర్ కూడా విలువ మీకు కూడా లేదు ఈరోజు, కాదా? అంటే నేను వాస్తవాలు మాట్లా అపార్థం చేసుకున్నాను. అంత రెడ్లంటే కూడా గౌరవం. నాతో కూడా చాలా మంది ఫ్రెండ్స్ ఉంటారు, చాలా మంది. నేను కూడా అన్ని కులాలు అన్ని వర్గాలను అభిమానిస్తాను. నేను కులానికే పెద్దపీట వేసే ప్రసక్తి లేదు. కాబట్టి మనమంతా ఆలోచన చేయండి, మంచి బుద్ధితో ఆలోచన చేయండి. రేపు పరిశ్రమలో నేను ఇప్పుడు చెప్తాను కదా, రేపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అవుతారు. మొన్ననే లోకేష్ బాబు గారు ఒకటే చెప్పాడు, అన్న మీ ప్రాంతానికి సౌత్ కొరియాకు చెందినటువంటి ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ సమస్యలు వస్తాయి. ఆ 14 సంవత్సరాలు వచ్చింటే ఇంకా మీరు ఇంకా ఎక్కడికి పోతా ఉంటారు ఈ ప్రాంతం అంతా? ఇంకా 2 కోట్లు 3 కోట్లు అంటే ఇంకా పట్టేక లేకుండా అయిపోయి చాలా మందిని. అనుబంధ సంస్థలు వాస్తవంగా చెప్తున్నా, శంకర్ నారాయణకి భయపడి, జగన్మోహన్ రెడ్డికి జే ట్యాక్స్లు భయపడి వాళ్ళు 15 కంపెనీలు వెళ్ళిపోయినాయి. ఆ కంపెనీలు ఇక్కడ వచ్చింటే ఇంకా దాదాపు ఒక 500-600 ఎకరాల పరిశ్రమలు వచ్చింటే ఇంటింటికి 2-3 ఉద్యోగాలు వచ్చేవి. అది ఎవరు చేజార్చుకున్నారంటే మనమే. ఇప్పటికైనా కళ్ళు తెరవండి స్వామి మీరంతా. ఇంకా ఈ ప్రాంతంలో ఇంకా రేట్లు పెరిగిపోతాయి, కోట్లు అయితే ఇంకా 3-4 కోట్ల ఎకరాకి అయితే అది ఈ ప్రాంతం అంతా తప్పనిసరిగా పరిశ్రమలు తీసుకొని వస్తాం. తీసుకొని వస్తే మీ భూముల ధరలు ఇంకా రేట్లు పెరుగుతాయి, మీ పిల్లలందరికీ ఉద్యోగాలు వస్తాయి. ఇది వాస్తవంగా మాట్లాడుతున్నా, ఏం అపార్థం చేసుకోవద్దండి. కాబట్టి ఇప్పుడు సూపర్ 6 సవిత చెప్పింది అంశాలు, దాని నుండి ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయని. కాబట్టి ఇవన్నీ ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. కాకపోతే మనమే నష్టపోయేది. నేను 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 నష్టపోతాను అనేది, నేను ఎలక్షన్ ఓడిపోతే ఓడిపోవచ్చు, గెలిస్తే గెలుస్తాం. అందుకే ఓడిస్తే మీకే నష్టపోతారు, గెలిపిస్తే మీరే బెనిఫిట్ అవుతారు ప్రజానికానికి.
మేము చెప్పేది కూడా వాస్తవాలు మాట్లాడుతున్నా, అబద్ధాలు చెప్పడంలా. ఇప్పుడు ఈ సూపర్ 6 అంశాలు కూడా చెప్పాం, దాంట్లో చాలా ఉన్నాయి. తర్వాత సంక్రాంతి చంద్రన్న సంక్రాంతి కానుకలు ఇచ్చాం, ఇచ్చామా? సహజంగా మరణిస్తే 2 లక్షలు ఇచ్చామా? యాక్సిడెంటల్ డెత్ అయితే 5 లక్షలు ఇచ్చామా? ఈసారి 10 లక్షలు ఇస్తాం. అదేవిధంగా విదేశీ విద్యకి 10 లక్షలు ఇచ్చాం. విదేశాల్లో చదువుకునే పిల్లలకి 10 లక్షలు, ఈసారి 20 లక్షలు పోతున్నామని సందర్భంగా తెలియజేస్తాం. ఇక రోడ్లు ఎవరు వేసిన? ఇవన్నీ రోడ్లు ఎవరు వేశారు? మరి ఇప్పుడు ఏమైనా ఈ మొగోళ్ళు ఎవరైనా వేశారా? ఆ శంకర్ గారు వచ్చాడా? వేశారా? మళ్ళీ వేయలేదని తిరిగి ఇప్పుడు నిద్రపోదండి. ఏమంటే నిద్రపోతారా? నిద్రపోదండి. అవునప్పా, యాకట్లుగా చెప్తా చెప్తా చెప్తా. మన సూర్యనారాయణ రెడ్డి ఒకటి అడిగారు, అన్నా మాకు ఇక్కడ సెల్ రాదు, సెల్ టవర్ కావాలని. సెల్ టవర్ కావాలా? మరి సెల్ టవర్ కావాలంటే ఎవరు కోటేయాలా? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా, పార్థసారథి ఎంపీ కావాలా, సవిత ఎమ్మెల్యే కావాలా? నేను ఒకటే మాట చెప్తున్నా, ఆ సెల్ టవర్ పాయింట్ ని ఈ రోజుతో లెక్క పెట్టుకో, 5 నెలల్లో మీ ఊర్లో సెల్ టవర్ బిగించిస్తాం. అదేం పెద్ద సమస్య కాదు. ఒక ఎంపీ లెటర్ వచ్చేసి సమాచార శాఖ మంత్రికి, టెలికమ్యూనికేషన్ మినిస్టర్కి ఒక లెటర్ పెడితే ఫాలోఅప్ చేస్తే అది ఒక 2 నెలల లోపల మీ టవర్ వస్తుంది, మీరు సెల్లులో మాట్లాడుకోవచ్చు. ఆ సెల్ ఫోన్ తెచ్చింది ఎవరు తెలుసా? అది కూడా చెప్పాలి, చంద్రబాబు నాయుడు పుణ్యమే. ఈ దేశంలో సెల్స్ అనేది వాడాలనేటువంటి ఉద్దేశంతో ఒకరోజు ఢిల్లీకి వచ్చాడు. ఢిల్లీకి వచ్చి మన గ్లోబలైజేషన్ తీసుకుని వద్దాం సెల్ కూడా అని చెప్పి ఆ రోజు ఉండి పార్లమెంట్ లో బిల్లు పెట్టించాడు. దానికి ఆదుడు చంద్రబాబు నాయుడు గారు. అవునా కదా? ఈ రోజు ఇద్దరు ఉద్యోగాలు చేస్తాడు. మీ ఊర్లో ఎంతమంది ఉద్యోగాలు చేస్తా ఉన్నారు ఇక్కడ కియా పోయే వాళ్ళు? ఎంత? అట్లా కదా స్వామి, మెంబర్స్ ఎంతమంది చెప్పు, తెలుగుగా మాట్లాడుతా ఉన్నావు. ఒక 100 మంది, 200 మందా? 100 మందా? డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా ఎంతమంది చేస్తారు? దానికి లింక్ ఛానల్ సైక్లింగ్, దాని నుండి పాలోళ్ళు కానీ, ఏదైనా చిరు వ్యాపార ధాన్యాలు కానీ, చికెన్ కొట్టే వాళ్ళు కానీ, మటన్ కొట్టే వాళ్ళు కానీ, సిగరెట్లు బీడీలు అమ్మే వాళ్ళు కానీ, కాఫీ కొట్లు కానీ, డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా ఎంతో మంది ఈ రోజు లబ్ధి పొందుతా ఉన్నారు. అవునా కదా? ఇవన్నీ అవునంటా ఉన్నారు. తర్వాత మీకు చెప్పాలి, అమ్మలక్కలకి, అన్నగారికి, అందరికీ, తమ్ముళ్ళకి, అందరికీ ఇంట్లో పోయేసి అమ్మ తల్లి ఇంకా మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది తెలుగుదేశం వస్తే అని చెప్పాలి, ఓట్లు వేయించాల. లాస్ట్ టైం ఎంత మైనస్ ఇక్కడ ఈ బూత్లో? 120. ఈసారి 120 ప్లస్ తీసుకొస్తారా? తీసుకొస్తారా? మాటలు చెప్తారా?
తీసుకురండి. తీసుకొని వస్తేనే మనకి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఇస్తాం. దాంట్లో డౌట్ పడే అవసరం లా. ఇకపోతే ఈరోజు ఎంత డేట్? 28. 28 అంటే ఒక 2, ఒక 13, 15, 15లో 2 రోజులు ఎలక్షన్ పోలింగ్, అంతకు ముందు రోజు.